శ్రీరామచంద్రచరణౌ మనసా స్మరామి. శ్రీరామచంద్రచరణౌ వచసా గృణామి. శ్రీరామచంద్రచరణౌ శిరసా నమామి. శ్రీరామచంద్రచరణౌ శరణం ప్రపద్యే. శ్రీరామచంద్రుని చరణములను మనసారా స్మరించెదను. శ్రీరామచంద్రుని పాదములకు వాక్కుచే కీర్తించెదను. శ్రీరామచంద్రుని చరణ సరోజములకు శిరస్సు వంచి నమస్కరించెదను. శ్రీరామచంద్రుని పాదపద్మములని శరణు వేడెదను. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాణ్యం జానే నైవ జానే న జానే. రాముడే నాకు తల్లి, రామచంద్రుడే నాకు తండ్రి, శ్రీరాముడే నాకు ప్రభువు స్వామి, ఆ రామచంద్రుడే నాకు మిత్రుడు, దయామయుడగు రాముడే నా సర్వస్వము. శ్రీరాముడు తప్ప వేరెవ్వరినీ కూడా నేను ఎరుగను. అన్యథా శరణం నాస్తి తండ్రి శ్రీరామ.